హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలామందికి కొన్ని రకాల స్వీట్స్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది కదా, కానీ ఈజీగా చేసుకునే ఈ Agra petha sweet ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఒక బూడిద గుమ్మడికాయ తీసుకుని దాన్ని చక్కగా పొట్టు తీసేసి దాని దాని లోపల ఉన్న పిక్కలు కూడా తీసి శుభ్రంగా చేసి పక్కన పెట్టుకుందాం. షాజహాన్ కాలంలో మొఘల్ చక్రవర్తులు వంటగదుల్లో ఇవి స్పెషల్గా ఉండే స్వీట్ అట. అది కాకుండా ఆగ్రాలో తాజ్మహల్ కట్టించే క్రమంలో కార్మికుల కోసం ఎనర్జీ కోసం దీన్ని వండించి పెట్టేవారటండి. ఈ Petha స్వీట్ చేయడానికి ఈ ముక్కలను అయితే మీడియం సైజులో తరుక్కుంటే సరిపోతుంది. దీనికి మళ్ళీ ఈ ముక్కలకి ఫోర్క్తో ఇలా కన్నాలు అయితే పెట్టేసుకుందాము. తర్వాత దీనిలోనికి మనం పాన్ షాప్లో దొరికే సున్నం అయితే వేసుకుందాం. ఇది దీనిలో వేయడం వల్ల ఈ ముక్కలన్నీ కూడా కొంచెం మెత్తబడతాయండి, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది కదా. సో దీన్ని అలా ఓవర్ నైట్ అంతా సోక్ చేసిన తర్వాత మార్నింగ్ చూస్తే ఇవి కొంచెం మెత్తగా ఉంటాయి, అలాగే కలర్ కూడా మారి ఉంటుంది. రాత్రి అంతా సున్నంలో నానబెట్టిన ఈ ముక్కలన్నీ శుభ్రంగా కడిగి హాట్ వాటర్లో ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ మనం షుగర్ తీసుకుందాము. దీన్ని పాకం పట్టుకొని ఇవేవైతే బాయిల్ చేసామో ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా ఈ షుగర్ పాకంలో డిప్ చేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు దగ్గర అయ్యే వరకు దీన్ని కుక్ చేసేద్దాము. ఇవి కంప్లీట్గా దగ్గర అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టి అలా త్రీ టైమ్స్ దీన్ని రిపీటెడ్ ప్రాసెస్లో చేసుకోవాలి. ఇలా రిపీటెడ్ ప్రాసెస్ చేయడం వల్ల గుమ్మడికాయకి షుగర్ అనేది బాగా పడుతూ ఉంటుంది. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. సో వర్క్ చేసే వారికి అప్పట్లో కొంచెం ఎనర్జీ ఖర్చు అయ్యేది కాబట్టి క్యాలరీస్ కోసం ఈ స్వీట్ని ఇచ్చేవారని మాత్రం అర్థమవుతుంది. ఇంత మధురమైన స్వీట్ని తప్పకుండా ఇంట్లో ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది.